నాతవరం మండలం లో ఎమ్మెల్యే గణేష్ ఎన్నికల ప్రచారం. 2014లో చంద్రబాబు చెప్పని అబద్ధం లేదని మీకు ఇస్తాను అన్న హామీలు ఇచ్చాడా అంటూ మీకు మంచి చేయడానికి మేము మా ప్రభుత్వం ఉందన్నారు. జగ్గంపేట, పీకే గూడెం గ్రామాల్లో ఎప్పటి నుండో ఆన్లైన్ నందు నమోదు కాని భూములు కేవలం గణేష్ ద్వారా మాత్రమే ఆన్లైన్లో పొందుపరచామని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lakshmanamurthy, party president Nageswararao, vice ఎంపీపీలు సునీల్, గోపి, సోమనదొర, అజ్జిర్తి, వరహాలబాబు పాల్గొన్నారు.
మరి ఏ కార్యక్రమం చేసినా సరే మరి జగ్గంబండి స్టార్ట్ చేస్తాం. అందులో భాగంగా ఈ రోజు మళ్ళీ కూడా మీ గ్రామం నుంచి రావడం జరిగింది. మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఈరోజు మీ ఏ కార్యక్రమం చేపట్టినా సరే మరి సెంటిమెంట్గా ఇక్కడికి వస్తున్నాం, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతున్నాం. గత 2019లో కూడా మీ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. సుమారుగా 25,000 మెజారిటీతో మనందరం కూడా మీ అందరం గెలిపించడం జరిగింది. అందుకనే ప్రతిదీ కూడా సౌండ్ సరి ఆలోచించండి, ప్రతిదీ కూడా మీ గ్రామం నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 ఎన్నికల్లో ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చేశారు తెలుగుదేశం పార్టీ వారు. ఒక్కసారి వాళ్ళు ఏం చేశారో తెలుసుకోవాలి, మళ్ళీసారి గుర్తు తెచ్చుకోవాలి మనందరం కూడా. ప్రతి ఒక్కరికి ఒక వాలంటీర్ వేసి మనకేం కావాలో మరి అక్కడ రాసుకొని నేరుగా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా నేరుగా ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా నేరుగా మీ అందరూ కూడా మరి ఈ గ్రాంట్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో పథకాలు పెట్టారు. అందులో కొన్ని పథకాల గురించి మాట్లాడితే జగనన్న అమ్మఒడి పథకం. మరి ఎవరైతే పిల్లలు చదువుకుంటున్నారో ఆ పిల్లలు మరి బాగా చదువుకోవాలంటే స్కూల్కి వెళ్ళాలి కనుక.